Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Hyderabad లో ఉన్న Mukunda jewellers లో ఉన్నామండి. Mukunda jewellers లో మనకి ప్యూర్ 916 హాల్మార్క్ జ్యువెలరీ అవైలబుల్లో ఉంటుంది. వీళ్ళకి వచ్చేటప్పటికి 2 బ్రాంచెస్ ఉన్నాయండి. Hyderabad kukatpallyలో ఒకటి ఉంటుంది, అలాగే Khammamలో ఉన్నాయి. 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న బ్యూటిఫుల్ హారమ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కంప్లీట్ కూడా మనకి హెవీ లుక్లో ఉండే హారమ్స్ కలెక్షన్ అండి. చాలా చాలా తక్కువ వేస్టేజ్తో అయితే ఉన్నాయి. ఓన్లీ మనకి 12% మాత్రమే వస్తుంది. ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మనకి వీటిలో 0% మేకింగ్ ఛార్జ్ ఉంటుందండి. కలెక్షన్ చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కనుక సెలెక్ట్ చేసినట్లయితే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ హారం అండి. లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్లో లైట్ వెయిట్లో వస్తుంది. అండ్ లుక్ వైజ్గా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మిడిల్ పార్ట్లో పెండెంట్లో వచ్చేటప్పటికి మనకి లక్ష్మీదేవి అమ్మవారు ఒక లోటస్ ఫ్లవర్లో కూర్చున్నట్లుగా ఎంబోజింగ్గా ఉంటారు. అండ్ పైన వచ్చి మనకి 2 పీకాక్స్ వస్తాయండి. ఇక్కడ అన్నీ కూడా మనకి పోటా స్టోన్స్ హైలైట్ చేశారు. అండ్ కింద వచ్చి చూసినట్లయితే మనకి ఎమరాల్డ్ బీడ్స్ వస్తాయండి. ఎమరాల్డ్ విత్ పర్ల్ అండి, రైస్ పర్ల్ బీడ్స్ అయితే మనకి హ్యాంగింగ్లో ఇచ్చేసారు. ఇక్కడ సైడ్ కూడా మనకి 2 పీకాక్స్ కాంబినేషన్ హైలైట్ అవుతాయి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఒక లీఫ్ ప్యాటర్న్ అయితే హైలైట్ చేశారు. పీకాక్ అలాగే లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ పైకి వచ్చి మనకి peacock design, drop shape complete కూడా మనకి మంచి ఎంబోజింగ్లో ఉండే కార్వింగ్ వర్క్ ఇచ్చారండి. Including back chain weight mention చేస్తున్నాము. వెయిట్ వచ్చేటప్పటికి మనకి 55.5 గ్రామ్స్ వెయిట్లో ఉంటుంది. ఓన్లీ 12% మాత్రమే మీకు వేస్టేజ్ ఉంటుందండి. ఇలాంటి కలెక్షన్స్ మనం బయట చూసుకున్నట్లయితే 16% అలా ఉంటాయి. బట్ ముకుందాలో మనకి హైయెస్ట్ 12% ఉంటుందండి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొక బ్యూటిఫుల్ హారం చూద్దాము. అండ్ ఈ బ్యూటిఫుల్ హారం కూడా మనకి లక్ష్మీదేవి కాంబినేషన్లోనే యూ షేప్ అయితే వస్తుంది. యూ షేప్ అనేది చాలా మంచి లుక్ ఉంటుందండి. అది మనం ఎంత లైట్ వెయిట్ సింపుల్ వేసుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అలాంటిది ఇంత గ్రాండ్ వేసుకుంటే లుక్ చూడండి ఎంత హెవీగా ఉంటుందో. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి లక్ష్మీదేవి అమ్మవారితో పాటు రామ్ పరివార్ కాంబినేషన్ వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, సైడ్ ఒక మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చి రామ్ పరివార్ కాంబినేషన్ అసలు ఎంత డీటెయిలింగ్గా ఉందంటే అసలు కంప్లీట్ కూడా డిజైన్ ఆఫ్ పీస్ అయింది. మిడిల్ పార్ట్లో మనకి ఒక ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. అండ్ కింద వచ్చేటప్పటికి పర్ల్ విత్ ఎమరాల్డ్ బీడ్స్ వస్తాయి, రూబీ స్టోన్స్ కాంబినేషన్ వస్తుందండి. ఇక్కడ వచ్చి మనకి 2 లేయర్స్ ఉంటుంది. హారం కింద చూడొచ్చు, మనకి 2 లేయర్స్ వస్తుంది. మంచి గ్రాండ్ లుక్ వచ్చి హెవీ హారం అనమాట. Peacock design, mango design, leaf pattern వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. పైన చూసినట్లయితే మనకి ఆఫ్ పీకాక్ వస్తుందండి. కిందిలా మనకి ఫెదర్స్ లాగా లైక్ మ్యాంగో డిజైన్ అనేది హైలైట్ చేశారు. వైట్ స్టోన్స్ మనకి సీజెడ్ కాంబినేషన్లో వస్తాయి. అండ్ ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేటప్పటికి 74.7 గ్రామ్స్ వెయిట్లో ఉంటుంది. మంచి ఎంబోజింగ్ డిజైన్ అండి. అండ్ ఇందులోనే మీకు ఇంకొక సూపర్ డిజైన్ అయితే షేర్ చేస్తున్నాము. ఇదైతే మనకి కొంచెం హెవీ వెయిట్ వస్తుందండి. బట్ మొత్తం కూడా వితౌట్ పెండెంట్ అనమాట. వితౌట్ పెండెంట్ వస్తుంది. మంచి గ్రాండ్ లుక్ వచ్చే హారం అండి. ఇక్కడ వస్తే మనకి పీకాక్ డిజైన్ ఇచ్చేస్తారు. పీకాక్ విత్ పోటాస్ కాంబినేషన్ వస్తుంది. కింద మ్యాంగో డిజైన్ లోపల ఒక ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. ఆ డిజైన్ వర్క్మెన్షిప్ చూడండి ఎంత బాగుంటుందో. పీకాక్ అండ్ స్టోన్ అనేది ఆల్టర్నేట్ కాంబినేషన్స్లో వస్తాయండి. సేమ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా ఇదే డిజైన్ అనేది మనకి కంటిన్యూ అయిపోతుంది. అండ్ స్టార్టింగ్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ సైడ్ మోప్ లాగా వస్తుందండి. ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేటప్పటికి 98.6 గ్రామ్స్ వెయిట్ ఉంటుందండి. Only net gold weight mention చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ అయితే యాంటిక్ ఫినిష్లో ఉండే ఒక బ్యూటిఫుల్ హారం చూద్దాము. యాంటిక్ ఫినిష్లో మనకి పీకాక్ డిజైన్తో వస్తుందండి. ఇందులో మనకి అమ్మవారు రూప్ అనేది ఎక్కడా కూడా కనిపించదు అనమాట. కంప్లీట్ కూడా పీకాక్ కాంబినేషన్ ఉంటుంది. అలాగే ఎలిఫెంట్ వస్తుందండి. ఇక్కడ మనం సైడ్ కనుక క్లియర్గా చూసినట్లయితే ఈ ఎలిఫెంట్ కావింగ్ అనేది చూడండి ఎంత డిఫరెంట్గా ఎంత ఎంబోజింగ్గా ఇచ్చారు. 2 ఎలిఫెంట్స్ ఉన్నాయన్నమాట. కిందకు ఒక ఎలిఫెంట్ ఉంటుంది అండ్ పైనుంచి కూడా మనకి ఎలిఫెంట్ హెడ్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా సేమ్ ఇదే డిజైన్ అనేది కింద మనకి 2 కాంబినేషన్స్ ఇచ్చేసారు. అండ్ పెండెంట్ కనుక గమనించినట్లయితే పైన పీకాక్ చాలా ఎంబోజింగ్గా ఉంటుందండి. విత్ సీజెడ్ స్టోన్స్ అనేది మనకి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చి ఒక గోల్డ్ డ్రాప్ అనేది హ్యాంగింగ్ వస్తుంది. గోల్డ్ బాల్ హ్యాంగింగ్ ఇస్తారు. అండ్ ఇలా బ్యూటిఫుల్గా ఎమరాల్డ్ బీడ్స్ వస్తాయండి. మనకి పంకిన్ షేప్లో బీడ్స్ విత్ పర్ల్ కాంబినేషన్లో హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. ఇక్కడ సైడ్ మొత్తం కూడా పీకాక్ డిజైన్ వస్తుందండి. పీకాక్ డిజైన్, ఆ కావింగ్ వర్క్, ఈవెన్ మనకి పీకాక్ ఫెదర్స్ కానీ దాని బాడీ పార్ట్, నోస్, కన్ను అన్నీ కూడా చాలా క్లారిటీగా ఉంటాయండి. కంప్లీట్ కూడా మనకి 3D embossing design వస్తుంది. అండ్ ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఒక డ్రాప్ డిజైన్ ఇచ్చేసేసి మొత్తం కూడా చుట్టూ పర్ల్స్, ఫిక్స్డ్ పర్ల్స్ ఇస్తారండి. ఈ ప్యాటర్న్ అనేది చాలా చాలా యూనిక్గా ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేటప్పటికి మనకి 76 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకొక లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ హారం అయితే చూద్దాము. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి చూడండి ఇలా 3 లేయర్స్ కాంబినేషన్ వస్తుంది. చాలా బ్రాడ్ అండ్ గ్రాండ్ లుక్ అండి. కంప్లీట్ కూడా బ్రైడల్ హారం అనమాట. అండ్ ఇక్కడ మనం కనుక పెండెంట్ క్లియర్గా గమనించినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి. సైడ్ కూడా మనకి బ్యూటిఫుల్ కార్వింగ్ వర్క్ అయితే వచ్చేసింది ఎలిఫెంట్స్ ప్యాటర్న్లో. అండ్ పైన వచ్చేటప్పటికి చూడండి లక్ష్మీదేవి అమ్మవారు ఎంత ఎంత డీటెయిలింగ్గా ఉన్నారు. కింద వచ్చి emerald beads with pearl hanging వస్తుంది. మొత్తం కూడా ఇక్కడ మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇక్కడ సైడ్ ఒక లైన్ మొత్తం కూడా పీకాక్స్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ డ్రాప్ షేప్లో మనకి డిజైనింగ్ అనేది ఇస్తారు. అండ్ ఇక్కడ వచ్చి మనకి ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది.
అండ్ పైన కూడా మనకి అగైన్ డ్రాప్ షేప్లోనే డిజైన్ అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా పోటా స్టోన్స్తో మనకి కాంబినేషన్ ఇచ్చారు. ఈ 3 లేయర్స్ని కూడా మనకి జాయిన్ చేస్తూ ఒక బిగ్ లక్ష్మీదేవి అమ్మవారు పెండెంట్ వస్తుందండి. పైకి మొత్తం కూడా పీకాక్ కాంబినేషన్స్ వస్తుంది. కంప్లీట్ పీకాక్ చూడండి ఎంత ఎంబోజింగ్గా ఉందో. అండ్ ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేటప్పటికి మనకి 79.6 గ్రామ్స్ అండి. మీకు అరౌండ్ 80 గ్రామ్స్ వేసుకోవచ్చు. 80 గ్రామ్స్లోనే మనకి ఇంత హెవీ హారం వస్తుంది. ఎంత హెవీగా ఉండిందో చూసుకోవచ్చు మీరు. 3 లేయర్స్ వస్తుంది. అండ్ పైకి కూడా చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ ఎంబోజింగ్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం లేయర్స్ కాంబినేషన్లోనే ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇక్కడ మనకి బీడ్స్ చూడొచ్చండి. Medium size of small beads వస్తుంది విత్ పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేసారు. అవి మనకి హ్యాంగింగ్ కూడా ఆల్మోస్ట్ లెంత్ ఇచ్చారండి. 3 వస్తాయి అనమాట, 3 స్టెప్స్ లాగా. పర్ల్, ఎమరాల్డ్ బీడ్, అగైన్ మళ్ళీ పర్ల్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్. దీనివల్ల మనకి హారం ఏంటంటే ఇంకా లెంత్ ఎక్కువ కనిపిస్తుంది అండ్ గ్రాండ్ లుకింగ్ వస్తుంది. ఇక్కడ మిడిల్ పార్ట్లో చూసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు కింద మనకి చాన్బాలి కాంబినేషన్ హైలైట్ చేశారు. ఇది వచ్చి మనకి యాంటిక్ ఫినిష్లో ఉంటుందండి. సెమీ యాంటిక్ అనమాట కాంబినేషను. లక్ష్మీదేవి అమ్మవారికి సైడ్ కూడా మనకి 2 పీకాక్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ మనకి ఫ్లవర్ షేప్ వస్తుందండి. 2 ఫ్లవర్ షేప్స్ వచ్చి రూబీ అలాగే ఎమరాల్డ్ స్టోన్స్ ఇస్తారు. అండ్ మిడిల్ పార్ట్లో మనకి పీకాక్స్ జాయిన్ చేస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ సైడ్కి చూసినట్లయితే ఒక పెద్ద పీకాక్ డిజైన్ సైడ్ మనకి ఫిక్స్డ్ పర్ల్స్ తోటి అయితే మనకి సెట్ చేశారండి. ఈ ప్యాటర్న్ అనేది చాలా యూనిక్గా ఉండింది. అండ్ మనకి పైన మొత్తం కూడా ఒక లైన్ మొత్తం లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి కింద పర్ల్ అనేది హ్యాంగింగ్ ఇచ్చేసారు. అండ్ మిడిల్ పార్ట్లో ఒక ఫిక్స్డ్ పర్ల్ అనేది సెట్ చేశారు. అండ్ ఇక్కడ చూసారా మనకి లక్ష్మీదేవి అమ్మవారు పైన కూడా రెక్టాంగిల్ షేప్లో మనకి ఎమరాల్డ్ బీడ్, ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది. సేమ్ అగైన్ లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చి రూబీ స్టోన్ కాంబినేషన్లో అదే డిజైన్ అనేది కంటిన్యూ చేస్తారు. ఓన్లీ 12% అండి. మనకి విఏ వచ్చేటప్పటికి ఓన్లీ 12% ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ హారం వెయిట్ వచ్చేటప్పటికి 67.1 గ్రామ్ అండి. ఇంత హెవీలో మనకి ఇంత తక్కువ వెయిట్లో రావడం అనేది చాలా రేర్ అనమాట. లుక్ వైజ్గా చూడండి, మీకు అప్రాక్స్ 80 గ్రామ్స్ ఉందా అన్నట్లు ఉంటుందన్నమాట. బట్ ఓన్లీ 67.1 గ్రామ్ వెయిటే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కొంచెం హెవీ వస్తుందండి ఈ హారం వచ్చి యూ షేప్ హారం అనమాట. కంప్లీట్ యూ షేప్ హారం వచ్చేస్తుంది విత్ మ్యాంగో డిజైన్. మ్యాంగో లోపల కూడా మనకి పీకాక్ అనేది కార్వింగ్ వర్క్లో ఇచ్చారు. అండ్ కింద వచ్చేటప్పటికి లక్ష్మీదేవి అమ్మవారు వస్తారండి. అమ్మవారు కూడా చాలా ఎంబోజింగ్గా ఉంటారు. ఇదైతే మనకి రైస్ పర్ల్ కాంబినేషన్లో వస్తుంది. బీడ్స్ అలాగే rice pearl, emerald beads and rice pearl combination with మనకి పోటా అండి. పింక్ కలరు పోటాస్ కాంబినేషన్ వస్తుందన్నమాట. రూబీ పోటాస్ వస్తాయి. అండ్ ఇక్కడ చూసారా మనకి అమ్మవారిని కనుక గమనించినట్లయితే లోటస్లో కూర్చొని ఉంటారు. అమ్మవారి మెడలో వేసుకున్న గొలుసు కూడా మనకి ఎంత డీటెయిలింగ్ వర్క్ ఉందంటే ఆ కార్వింగ్ వర్క్మ్యాన్షిప్ అనేది చాలా చాలా బాగుండిందండి. అండ్ మనకి పైకి వచ్చేటప్పటికి ఇలా పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ పైన మొత్తం కూడా ఇలా flower design, complete flower mango design, అలాగే లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ యూ షేప్ హారం అండి. ఇది కూడా హెవీ బ్రైడల్ అనమాట. బ్రైడల్ కింద యూజ్ చేసుకోవచ్చు.
అండ్ ఇది వెయిట్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ 70.3 గ్రామ్స్ వెయిట్ ఉంది. ఓన్లీ 70 గ్రామ్స్లోనే ఇంత మంచి హారం అయితే అవైలబుల్లో ఉంది. ఇలాంటి వాటిల్లో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. అవన్నీ మీరు చూడాలి అంటే డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేసేయండి. అండ్ విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు పార్సిల్ వచ్చే వరకు, రిసీవ్ అయ్యే వరకు కూడా షోరూమ్ వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో మీరైతే ఎలాంటి డౌట్ పెట్టుకోని అవసరం లేదండి. కంప్లీట్ ట్రస్టెడ్ స్టోర్ అనమాట. నెక్స్ట్ ఇంకొక సెట్ చూద్దాం. నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. కంప్లీట్ కూడా డిజైనర్ ప్యాటర్న్ అని చెప్పుకోవచ్చు. సో ఈ నెక్ పీస్ చూడగానే మనకి వావ్ అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. మిడిల్ పార్ట్లో చూసారు కదా, అమ్మవారి ప్యాటర్న్ వస్తారండి. అమ్మవారు కూడా చాలా ఇంపోజింగ్గా ఉంటారు. అండ్ కింద వచ్చేటప్పటికి లోటస్ ఫ్లవర్, కింద మనకి చూసారు కదా ఇలా పర్ల్స్ మనకి మువ్వల్లాగా ఇచ్చేసారండి. సైడ్ మనకి పీకాక్ ప్యాటర్న్ వస్తుంది. పీకాక్ కూడా సేమ్ అలానే అనమాట. ఇలా మనకి మువ్వల్లాగా హ్యాంగింగ్స్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేటప్పటికి ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి. ఎమరాల్డ్ బీడ్స్ కూడా మనకి చాలా యూనిక్గా ఇచ్చారు చూడండి. ఎమరాల్డ్ బీడ్స్ విత్ పర్ల్ అనేది మనకి పేర్ చేశారు. విత్ కోరల్ కాంబినేషన్ వస్తుంది. ఫిక్స్డ్ పర్ల్ వస్తుందండి. ఇక్కడ సైడ్ చూసినట్లయితే పీకాక్ వచ్చి ఫిక్స్డ్ పర్ల్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ప్యాటర్న్ అయితే కంప్లీట్ యూనిక్ ఉండిందండి. ఇక్కడ మిడిల్ పార్ట్లో వచ్చేటప్పటికి మనకి 3 పీకాక్స్ వచ్చి లీఫ్ డిజైన్ అనేది హైలైట్ ఉంటుంది. Again peacock and leaf design వస్తుంది. సేమ్ ఇదే డిజైన్ మనకి కంటిన్యూ అయిపోతుంది. అండ్ ఈ పీస్ కూడా మనకి చూడటానికి చాలా హెవీగా అనిపిస్తుంది. బట్ వెయిట్ వచ్చేటప్పటికి ఓన్లీ 70.4 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ అయితే మీకు సెమీ యాంటిక్లో ఒక బ్యూటిఫుల్ సెట్ షేర్ చేస్తాను. ఇది వచ్చి మనకి సెమీ యాంటిక్ ఫినిష్ వస్తుంది. విత్ మనకి అమ్మవారి కాంబినేషన్ ఎమరాల్డ్ విత్ పర్ల్ అనేది హ్యాంగింగ్ అన్లో ఇచ్చేస్తారండి. అండ్ కింద చూసినట్లయితే అమ్మవారి పక్కన మనకి పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ రూబీ ఎమరాల్డ్ ఆల్టర్నేట్ కాంబినేషన్లో డ్రాప్ షేప్లో వస్తాయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేటప్పటికి మనకి 61.9 గ్రామ్స్ అండి. అరౌండ్ 62 గ్రామ్స్ వెయిట్లో అవైలబుల్లో ఉంటుంది. అండ్ మీకు టెంపుల్ జ్యువెలరీలో ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే షేర్ చేస్తాను. హారం చూడండి ఎంత బాగుండిందో. ఇదైతే మనకి టెంపుల్ జ్యువెలరీ కాంబినేషన్ వస్తుందండి. అండ్ మనకి టెంపుల్ జ్యువెలరీ అనగానే మనకి ఇంకా లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ కాంబినేషన్ వచ్చేస్తుంది ఆబ్వియస్గా. అండ్ ఇక్కడ చూసినట్లయితే 2 లైన్స్ వస్తాయండి పీకాక్ అలాగే అమ్మవారి కాంబినేషన్లో. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి మిడిల్ పార్ట్లో మనకి సైడ్ మొత్తం చుట్టూ కూడా ఒక ఫ్లవర్ లాగా పర్ల్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ మనకి ఇవన్నీ కూడా పింక్ కలర్ పోటాస్ ఇచ్చేస్తారండి. రూబీ పోటాస్ విత్ ఎమరాల్డ్ అలాగే పర్ల్ అనేది హ్యాంగింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇదైతే మనకి 2 లేయర్స్ లాగా వస్తుందండి. లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేటప్పటికి మనకి నెట్ గోల్డ్ 64.8 గ్రామ్స్ వెయిట్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చి మనకి రూబీ బీడ్స్ అయితే హ్యాంగింగ్లో వచ్చేస్తాయి. ఇక్కడ చూసినట్లయితే రూబీ బీడ్స్ హ్యాంగింగ్లో ఇచ్చారండి. విత్ పర్ల్తో అయితే పేర్ చేశారు. అండ్ బ్యూటిఫుల్ నక్షి వర్క్ అండి. మీరు చూడొచ్చు ప్యాటర్న్ అనేది ఎంత బాగుండిందంటే సూపర్ డూపర్గా ఉంది. అమ్మవారి కింద వచ్చి మనకి ఒక లీఫ్ ప్యాటర్న్ లాగా డిజైన్ చేశారు.
ఆ లీఫ్ కూడా మనకి ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది. సైడ్ మొత్తం కూడా ఒక డ్రాప్ షేప్ లాగా, మ్యాంగో షేప్ లాగా ఇచ్చేసి కార్వింగ్ వర్క్ అనేది హైలైట్ చేశారు. ఇక్కడ పీకాక్ చూడండి ఎంత ఎంబోజింగ్గా ఉందో. దాని బాడీ పార్ట్ కానీ నోస్ అంతా కూడా చాలా చాలా ఎంబోజింగ్గా, మీరు దూరం నుంచి చూసినా కూడా అది ఒక పీకాక్ అని డిజైన్ అర్థమైపోతుంది అనమాట. అంత ఎంబోజింగ్గా ఉన్నాయి. అండ్ సైడ్ కూడా చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఇచ్చారండి. ఎలిఫెంట్స్ కాంబినేషన్, లీఫ్, అలాగే పీకాక్, లక్ష్మీదేవి అమ్మవారు, 4 కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేటప్పటికి మనకి 69.9 గ్రామ్స్, అరౌండ్ 70 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ ఫిక్స్డ్ పర్ల్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. ఇది చూసారు కదా, యూ షేప్లోనే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉండింది. ఇది కూడా కంప్లీట్ కూడా డిఫరెంట్ కాంబినేషన్, లైట్ వెయిట్లో వస్తుందండి. That middle పార్ట్లో చూసినట్లయితే మనకి పెండెంట్లో అమ్మవారి డిజైన్ ఒక్కటే ఉంటుంది, ఎంబోజింగ్గా ఉంటుంది, పెద్దగా ఉంటుంది డిజైన్ కూడా. అండ్ కింద వచ్చేటప్పటికి చూసారు కదా, మనకి పీకాక్స్ వస్తాయి. ఇది మొత్తం కూడా పీకాక్ డిజైన్ అండి. అండ్ మీకు ఇక్కడ హ్యాంగింగ్ చూడొచ్చు, స్ట్రింగ్ లాగా వస్తుందన్నమాట. అండ్ మనకి emerald bead with pearl combination ఇచ్చేసారు విత్ బ్యూటిఫుల్ పీకాక్స్ అండి. అండ్ పీకాక్స్ కిందకి చూడొచ్చు, మీకు ఇక్కడ ఫిక్స్డ్ పర్ల్ అనేది హైలైట్ చేశారు. అండ్ పైన కూడా మనకి పీకాక్స్ డిఫరెంట్ షేప్స్. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ టూ కూడా డిఫరెంట్ పీకాక్స్ అండి, కాంబినేషన్ అనేది వేరుగా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చి డ్రాప్ షేప్లో రూబీ స్టోన్ ఇచ్చి చుట్టూ కూడా మనకి ఒక ఫ్లవర్ డిజైన్ లాగా హైలైట్ చేశారు. అది వచ్చేటప్పటికి మనకి పర్ల్ అండి, ఫిక్స్డ్ పర్ల్తో వస్తుంది. అండ్ పైకి వచ్చి ఒక డ్రాప్ షేప్లో కార్వింగ్ వర్క్ వస్తుందండి. ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేటప్పటికి 61.8 గ్రామ్స్ ఓన్లీ అండి. ఓన్లీ అరౌండ్ 62 గ్రామ్స్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ సెట్ అవైలబుల్లో. ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. ఇది కూడా మనకి యాంటిక్ ఫినిష్లోనే వస్తుంది. అండ్ ఈ హారం కనుక మనం చూసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు ఎక్కడ ఉండరండి, నక్షీలోనే అమ్మవారి రూపు లేకుండా వస్తుందన్నమాట. మిడిల్ పార్ట్లో ఒక ఎమరాల్డ్ స్టోన్ అండి, మనకి గ్రీన్ కలర్ స్టోన్ డ్రాప్ షేప్లో వచ్చి చుట్టూ కూడా ఒక పీకాక్ అలాగే ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ కింద కూడా మనకి డ్రాప్ ఇచ్చేస్తారండి, పోటా స్టోన్స్ యూజ్ చేశారు. అలాగే కింద మనకి హ్యాంగింగ్లో వచ్చి ఎమరాల్డ్ బీడ్స్ అలాగే రైస్ పర్ల్స్ ఇచ్చారండి. రైస్ పర్ల్ కాంబినేషన్ అనేది ఈ హారంలో మనకి బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మొత్తం కూడా ఈ పీకాక్ ప్యాటర్న్ చూడండి, బర్డ్ ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మిడిల్ పార్ట్లో మనకి ఒక ఫ్లవర్ డిజైన్ అనేది ఎంబోజింగ్గా హైలైట్ చేశారు. కంప్లీట్ కూడా యూనిక్ పీస్ అండి. అండ్ ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేటప్పటికి ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ వస్తుంది. ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ 75.4 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. ఇది వచ్చి మనకి యాంటిక్ ఫినిష్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ హారం అయితే చూద్దాము. లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్లో ఉంటుంది విత్ పంప్కిన్ బీడ్స్ అండి. ఎమరాల్డ్ బీడ్సే మనకి పంప్కిన్ షేప్లో ఉంటాయన్నమాట. అండ్ పర్ల్ కూడా హ్యాంగింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ హారంలో ఇక్కడ చూసినట్లయితే పోటస్ చూడండి, మనకి షేప్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు.
అండ్ మ్యాంగో డిజైన్ కూడా కార్వింగ్ వర్క్లో చాలా ఎంబోజింగ్గా ఇచ్చారు. అండ్ సైడ్ మొత్తం కనుక చూసినట్లయితే పీకాక్ డిజైన్, అలాగే మనకి ఇది కూడా పీకాక్ అండి, ఫ్లవర్ షేప్లో పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ పైకి వచ్చేటప్పటికి మ్యాంగో డిజైన్ వస్తుంది. మ్యాంగో డిజైన్ లోపల మనకి లీఫ్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ మొత్తం కూడా సైడ్ మనకి పీకాక్ కాంబినేషన్స్ వస్తాయి విత్ మనకి పోటా స్టోన్స్ అండి. ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేటప్పటికి చాలా చాలా లెస్ వెయిట్ అండి, 56.4 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి తక్కువ వెయిట్లో, వెయిట్ కంటే ఎక్కువ హెవీగా కనిపించే హారమ్స్ కలెక్షన్. వీటిలో బ్రైడల్ ఉన్నాయి, యాంటిక్ ఉన్నాయి, టెంపుల్ జ్యువెలరీ ఉంది, చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయండి, చాలా లెస్ వేస్టేజెస్తో అనమాట. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చే ఉంటుంది. కలెక్షన్ కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్, మంచి జ్యువెలరీ కనుక పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే Mukunda jewellersకి డెఫినెట్గా విజిట్ చేయండి. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.